ఏమంటివి ఏమంటివి? జాతి నెపముల సూదసుల ఇచుట నిలువరతలేనందువ. ఎంత మాట ఎంత మాట! ఈ క్షేత్ర పరీక్షే కాని క్షేత్ర పరీక్ష కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష అందువా? నీ తండ్రి భరద్వాజుడు జన్మమేంటిది? అట్టు జుగుప్సాకరమైన నీ స్తంభమేంటిది? మట్టి కుండలో పుట్టితివి కదా, నీది ఏ కులము? ఇంత ఏలా అస్మత్ పితామహుడు కురువంశ కురువృద్ధుడు శాంతిలవుడు శివసముద్ర భార్యయగు గంగా గర్భమును జన్మించలేదా? ఇతనిదే కులము? నాతో చెప్పితివేమయ్యా? మా వంశమునకు మూలపురుషుడైన వశిష్ఠుడు దేవవైశాఖ ఊర్వశీ పుత్రుడు కాదా? అతని పంచమజాత కన్య అయిన అరుంధతి అందు శక్తిని, ఆ శక్తి చండాలాంగుడి అందు పరాశరుడిని, ఆ పరాశరుడు పల్లి పక్షి అయిన మత్స్యగంధి అందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసు వరవరాండ్రన మా చిన్న పితామహ అంబాలికతో మా తండ్రిని, పిన్ని పితామహ అంబాలికతో మా తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణుడని మీచే కీర్తించబడుతున్న ఈ మిథున దేవుణ్ణి కనలేదా? సందర్భావసరాన్ని బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యంతో సంకరమైన మా కులవంశం ఏనాడు కులహీనమైనది. కాగా నేడు కులము కులము అని వ్యర్థహీనమేమిటిది? Any doubt?
ఏమంటివి ఏమంటివి? జాతి నపుముల శూద్ర ఇచ్చుట నిలువ అర్హతలేనందువ. ఎంత మాట ఎంత మాట! ఇది క్షేత్ర పరీక్షే గాని క్షత్రియ పరీక్ష కాదు కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష అందువా? నీ తండ్రి భరద్వాజుడు జన్మమేంటిది? అట్లు జుగుప్సాకరమైన నీ సంభవమేంటిది? మట్టి కుండలో పుట్టితివి కదా, నీది ఏ కులము? ఇంత ఏలా అస్మత్ పితామహుడు కురుకుల ఒడ్డున నీ శాంతలవుడు సుసముద్ర భార్యకు గంగా గర్భము జన్మించలేదా? ఈయనదే కులము? నాతో చెప్పితివేమయ్యా? మా వంశములకు మూల పురుషైన వశిష్ఠుడు దేవర్షి ఊర్వశి పుత్రుడు కాడా? అతను పంచమజాతి కన్యైన అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండాలాంగి యందు పరాశరుని, ఆ పరాశరుడు పల్ల పరుషైన మత్స్యగంధి యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసు పడవరాంధ్రని మా పితామహి అంబికతో మా తండ్రిని, పిన్న పితామహి అంబాలికతో మా తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ చేయడం మీచే కీర్తించబడుతున్న ఈ విదురదేవుణ్ణి కనలేదా? సందర్భావసరాన్ని బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యముతో సంకరమైన మా కురువంశము ఏనాడు కులహీనమైనది. కాగా నేడు కులము కులము అని వ్యర్థవాదం ఎందులకు? Any doubts?